తెగులు తక్కువ, దిగుబడి ఎక్కువ. మిర్చిలో రారాజు వంగడం రంగా two seven nine.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను మీ తిరుపతిరావు. ఈ రోజైతే మనం కందుకూరు నియోజకవర్గంలో ఒక గ్రామం అయినటువంటి ఓగూరు అనే గ్రామం దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ బత్తిని సీతమ్మ అనే ఒక మహిళా రైతు మిర్చి పంటనైతే సాగు చేస్తూ ఉన్నారు. ముప్పై సెంట్ల భూమిలో మూడు వేల మొక్కలను నాటి మిర్చి సాగు చేస్తూ ఉన్నారు. ఈ మిర్చి పంటను వేయటం వల్ల మాకు ఎటువంటి ఆదాయం లేదని అయితే చెబుతూ ఉన్నారు. చాలా అంటే చాలా బాధతో చెబుతూ ఉన్నారు. అసలు ఈ మిర్చి పంట వేసినప్పటి నుంచి తెగుళ్ళు అయితే విపరీతంగా వస్తున్నాయి, అసలు కాపే రావటం లేదు, అసలు ఎన్ని మందులు వాడినా తగ్గటం లేదని చాలా బాధతో అయితే చెబుతూ ఉన్నారు. అసలు ఈ మిర్చి పంటను ఏ విధంగా సాగు చేస్తున్నారు, అసలు తెగుళ్ళు రావడానికి గల కారణం ఏంటి, ఏమేమి మందులు వాడుతున్నారు, ఆ మహిళా రైతు అయినటువంటి బత్తిని సీతమ్మ గారి మాటలు అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే మేడం, మీరు వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
ఇరవై ఏళ్ళ నుంచి ఏమేమి పంటలు వేస్తూ ఉంటారు మామూలుగా?
మేము కూరగాయలు, టమాటకాయలు, బెండకాయలు, పచ్చిమిరకాయలు వేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
వంకాయలు,
ఉమ్,
పెద్ద చిక్కుడు అవి వేసాం. ఇప్పుడు లేవు అవి.
ఉమ్. ఇప్పుడు మిర్చి పంట వేశారు కదా,
వేసాం.
ఎంత పొలం వేశారు, ఎన్ని మొక్కలు తెచ్చి నాటారు?
ముప్పై సెంట్లు,
ఉమ్,
ముప్పై మూడేళ్ళు మొక్క తెచ్చా.
మూడు వేలు మొక్కలు తెచ్చి నాటారు. ఎక్కడి నుంచి తీసుకొస్తుంటారు మామూలుగా ఈ మొక్కలు?
మాట్లూరు కాడిని తెచ్చా.
మాటూరు కాడి నుంచి. అసలు ఎట్లా సాగు చేసే విధానం ఏ విధంగా? ఫస్ట్ ఏమైనా దుక్కి ఏ విధంగా దున్నుతారు?
దుక్కు తిన్నాక గొర్రు తోలేది, మళ్ళీ మందు జల్లేది, ఇరవై ఇరవై జల్లేది.
ఉమ్,
జల్లినాక మొక్కలు వేస్తాం అంతే.
తర్వాత
తర్వాత ఇంక మందు కొట్టుకోవటం.
ఉమ్, మొక్కలు నాటిన తర్వాత ఎప్పుడు కాపు వస్తుంది, ఎన్ని నెలలు?
రెండు నెలలకు నెల నెల వెళ్ళిపోయిన కాడి నుంచి రావాలా.
ఉమ్, ఉమ్.
తెగుళ్ళు ఉంటే రెండు నెలలకి.
ఇప్పుడు మీ నాటిన మొక్కల్లో ఏమైనా తెగులు ఏమైనా వచ్చింది పొలంలో?
నాటిన మొక్కల్లో లేదు, ఇప్పుడు వేసినాక వచ్చేసింది తగులు.
ఉమ్. ఏం తెగులు?
ఎర్ర ఎర్రనల్లి ముడత, పై ముడత.
ఉమ్, ఉమ్. దానికి ఏం మందులు వాడారు?
ఏ మందులో వాళ్ళు ఇచ్చినవి వాడే.
ఉమ్. ఎరువులు షాప్ వాళ్ళు ఇచ్చేవి వాడారా?
ఎరువులు షాప్ వాళ్ళు ఇచ్చినవి వాడే.
ఉమ్. తగ్గిందా ఏమైనా తెగులు?
కొంచెం తగ్గింది ఇప్పుడు.
ఉమ్. ఇప్పుడు మీరు నాటి ఎన్ని నెలలు అవుతుంది మొక్కలు?
రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది. ఇప్పుడు ఫస్ట్ కాపు ఇది.
ఫస్ట్ కాపే
కాపు ఏమన్నా వచ్చిందా?
బాగా రాల కాపు.
ఉమ్.
కాపు బాగా రాల, తెగుళ్ళు తక్కువగా వచ్చింది.
చాలా తక్కువగా ఉందా? ఉమ్. మామూలుగా అయితే కాపు ఎక్కువగా ఉంటుందా?
ఎక్కువగా ఉంటుంది బాగా వస్తే, తెగుళ్ళు లేకుండా వస్తే బాగుంటుంది.
ఉమ్. ఉమ్. మామూలుగా ఒక ఎకరాకి ఎన్ని క్వింటాలు అవుతుంటాయి మేడం మామూలుగా?
ఎకరాకి కోతకొచ్చి బాగా కాస్తే ఇరవై ముప్పై క్వింటాలు కోస్తాం కోతకి.
ఉమ్. ఉహు. పంట అయిపోయే లోపు.
పది పది పంట అయిపోతుంది కోతకొచ్చి పదిహేను రోజులకి వచ్చి.
ఆహా, పదిహేను రోజులకి ఇరవై క్వింటాలు అవుతాయా?
ఎకరా అయితే బాగా కాస్తే, బాగా అయిపోతే లేదు.
ఆహా. ఆ. ఆహా. తెగుళ్ళు అవన్నీ వస్తే రాదు. ఉహు. వాటర్ ఎట్లా చేస్తున్నారు మీరు?
వాటిలో నీళ్లు కడతాం బోర్ కాడ నుంచి సాళ్ళు సాళ్ళు కట్టేస్తాం.
ఉమ్. ఉహు. మామూలుగా ఇప్పుడు అందరూ స్ప్రింక్లింగ్ సిస్టమ్ వాడుతుంటారు, మీరేం తెచ్చుకోలేదా?
మేము తెచ్చుకోవాలి.
ఉహు.
మేము తేవాలి నీళ్ళు, పొలం నిండా నీళ్ళు వేస్తున్నాం, తెచ్చుకోలేదు అవి.
మామూలుగానే పొలం నిండా నీళ్ళు వేసేస్తారు. ఉమ్. ఇప్పటి వరకు మీరు ఏం అమ్మలేదా మేడం?
మేమేమో అమ్మలే ఇప్పటికి, ఇప్పుడే కోసింది.
ఉమ్. ఉహు. ఒకవేళ కోస్తే మీరు మీరే మార్కెట్కి వేస్తుంటారా?
మేమే మార్కెట్కి వేసుకునేది.
ఉహు. ఏ మార్కెట్కి పంపిస్తుంటారు మామూలుగా?
కందుకూరు పంపిస్తాము, సింగరాయకొండ పోతాయి.
ఉమ్. పోయిన సంవత్సరం ఏమన్నా వేసారా మిర్చి?
మేము వేయలే మిర్చి వేయలే నీరు రెండేళ్ళ చేయటంలే ఏడేసాం.
ఉమ్. ఉహు. ఈ ఈ సంవత్సరమే ఈ సంవత్సరం వేస్తే కొంచెం కాపు.
ఇరవై ఏళ్ళ చేస్తున్నాం కానీ ఏడు వేయలే, నేను రెండేళ్ళ చేయటం.
ఉమ్. ఈ సంవత్సరం వేశారు, కాపు కొంచెం చాలా తక్కువగా ఉంది.
కా చాలా కాపు తక్కువగా ఉంది, తెగుళ్ళు ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్. ఉహు. మీరు ఎవరైనా అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి మిమ్మల్ని ఏమైనా అడుగుతారా ఈ పంటకి ఈ విధంగా చేయాలి అని?
ఎవరు రాలే ఏడు.
మామూలుగా అయితే వస్తారా?
అప్పుడు వచ్చేది.
ఉహు. ఉమ్.
ఏడు ఎవరు రాలే.
ఉమ్. మీరు ఒక్కరే చేసుకుంటా ఉంటారు మేడం?
మేమే ఒక్కరమే చేస్తాము. రేపు కాయలు ఎక్కువగా ఉంటే మనుషులు పెట్టి కోపిస్తాం.
ఉమ్. మనుషులు పెట్టి పంపించుకుంటారు.
ఇప్పుడు కొద్దిగా అయితే మేమే కోసుకుంటున్నాం.
ఉహు. మీ పిల్లోళ్ళు వాళ్ళు రారా వ్యవసాయానికి?
పిల్లోళ్ళు వస్తే ఎత్తుకొని పోయి మార్కెట్ కాడ వేస్తారు, లేకపోతే లేదు.
ఉమ్. ఉహు. ఓన్లీ మిర్చి అని ఇంకేమన్నా నాటారా మేడం ఈ సంవత్సరం మీరు?
మేమేం వేయలే, ఏమి మిర్చి జామాలు వేసుకున్నాము, ఏమి వేయలే.
ఉమ్. ఇప్పుడు నష్టం వచ్చింది ఇది.
నష్టం వచ్చింది.
ఆ. అప్పుడు మీకు ఎట్లా ఇంకా జీవనం ఎలా గడిచింది?
ఏమని చేద్దాం, ఇదే జీవం కల్పించుకునేది, ఇంకా పని పని పోయేది, అట్లా వెళతాం.
ఉమ్. కూలి పనికి ఏదో ఏ పని ఉంటే ఆ పనికి.
ఇదే మా పనే, బెరగుడ్ల పని, మా పనే చేసుకుంటాం.
ఉమ్. ఉహు. మామూలుగా ఏ మిర్చి మేడం ఇవి?
ఇది వెయ్యిన్నరలో నెంబర్లు అని చెప్పే పెద్ద నెంబర్లు.
ఉహు. మామూలు కూరల్లో వేసుకుంటేనే కదా.
కూరలు వేసుకునేవి.
ఉహు. వాళ్ళు ఎక్కువైంది అనుకోండి, మార్కెటింగ్ ఏ విధంగా చేస్తారు? మీరే వెళ్ళి మార్కెట్కి వేయటం లేకపోతే ఆటోలో తీసుకొని వెళ్ళటం మీరు చేస్తారు?
ఆటోలో తీసుకొని పోతాం మేము.
వాళ్ళు ఎవరు ఇక్కడికి రారా?
ఇక్కడికి రా.
ఉహు. మీరే మొత్తం సేల్ చేసుకుంటాం మొత్తం మీరు.
మేము ఆడికి ఎత్తపోయి వాళ్ళ కొట్లోడికి వేస్తాం.
Okay madam, thank you. విన్నారు కదా, ఒక మహిళా రైతు వ్యవ- పొలంలోకి దిగి వ్యవసాయం చేస్తే ఎన్ని కష్టాలు ఉంటాయో, అలాంటిది ఒక బత్తిని సీతమ్మ గారు మిర్చి పంటను వేసి సాగు చేస్తున్నారంటే హ్యాట్సాప్ చెప్పొచ్చు వాళ్ళకి. మిర్చి పంటను వేయటం వల్ల మాకు చాలా నష్టం వచ్చే అవకాశం ఉందని కూడా చెబుతూ ఉన్నారు. తెగుళ్ళు రావటం వల్ల అసలు కాపే రావటం లేదని చెబుతున్నారు. ఇలాంటి వారిని గవర్నమెంట్ వారు కానీ నాయకులు కానీ కొంచెం అండగా ఉండి వాళ్ళకి సహకరించి వాళ్ళకి పంట నష్టం వచ్చినా కానీ వాళ్ళకి ఏ ఒక బీమా రూపంలో కానీ ఎంతో కొంత రైతు భరోసాల రూపంలో కానీ ఇలా అమౌంట్ని కానీ వాళ్ళకి సహకరించవలసిందిగా కోరుకుంటూ ఇలాంటి మరించి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ సాయినాథ్తో మీ తిరుగుతున్నాం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.